సో మీ అందరితో నేను తొందరలో లైక్ వచ్చేసి లైవ్ లో వస్తాను, లైక్ జూమ్ లో వస్తాను, లైక్ ప్రతి ఒక్క యాప్ లో ఉంటాను. అందరికీ అంటే ఇష్టమైన వాళ్ళందరికీ, అంటే డిజైనింగ్ అంటే ఇష్టమైన వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉంటాను అని చెప్పేసి మరీ మరీ మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. నాకు డిజైనింగ్ అంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలిసిందే. సో ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారనమాట, మీరు వేసుకునే బట్టలైనా కానీ నగలైనా కానీ సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ గా వేస్తుంటారు. నా అభిమానులందరూ అడుగుతూ ఉంటారనమాట. సో ఆ మెలకువలు అంటే ఎలాంటివి అంటే లైక్ మనం ఎలా క్యారీ చేయాలి, శారీనైనా సరే, లంగా ఓణినైనా సరే, ఒక బ్లౌజ్ నైనా సరే, మనము ఎలా దాన్ని కట్టు బొట్టు దాన్ని ఏ రకంగా సెలెక్ట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో డిఫరెంట్ గా నేను ఒక కాన్సెప్ట్ తీసుకొని ముందుకు రాబోతున్నానండి. తొందరలో తెలుస్తుంది ఎలా తీసుకెళ్తున్నాను అని చెప్పేసి. సో ఇప్పటికే నా స్టూడెంట్స్ అందరూ వచ్చేసి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో దానికి ఒక పేరు పెట్టానండి నేను. అది ఏంటిది అంటే లైక్ ఆల్రెడీ Kovida Sahrudaya Foundation ఉంది, కోవిదా గ్రూప్స్ ఉంది, దీని వచ్చేసి Kovida designs ఉంది. ఒక ట్యాగ్ లైన్ అనేది ఇవ్వబోతున్నానండి. Kovida designs అనేది మీ అందరికీ తెలుసు, 2009 నుంచి ఎస్టాబ్లిష్ అయి ఉండింది. సో ఇప్పుడు దానికి ఒక కొత్త ట్యాగ్ లైన్ అంటే Kovida designs, సాంప్రదాయపు ముద్రకు ఆధునిక కళ.